సింపుల్గా ఉండాలి, షార్ట్ ఉండాలి, సింగిల్ లైన్ ఉండాలి అండ్ బ్రైడల్ మ్యారేజెస్కి బాగుండాలి, పార్టీస్కి బాగుండాలి అని అన్నారు కదా, ఈ వీడియో మీకోసమేనండి. ఇదేంటి అంటారా, మనకి పోల్కి స్టోన్లో సేమ్ యాజ్ it is నల్లపూసల్లానే ఉంటాయి కానీ ఆనెక్స్ బీడ్స్ అండి ఇవన్నీ కూడా బ్లాక్ కలర్లో చాలా బాగుంటుంది. అండ్ మనకి ఈ నల్లపూసలు వచ్చి మనకి స్పిన్నర్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో పోల్కి స్టోన్స్లో, వెరీ బ్యూటిఫుల్. ఇవన్నీ కూడా మనకి రియల్ బీడ్స్ కలెక్షన్. ఎంత చక్కగా ఉందో చూడండి. Simple and short neck piece, చాలా చాలా మీ లుక్ని అయితే చాలా బ్యూటిఫుల్గా ఎలివేట్ చేస్తుందండి. నెక్ చుట్టూ వస్తుంది, సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది, complete polki stone, light weight ఉంటుంది ఈ స్టోన్ అంతా కూడా. అండ్ ఇవన్నీ స్వరోస్కి పర్ల్స్, ఎంత క్యూట్గా ప్రెటీగా ఉందో చూడండి. అండ్ మీరు శారీస్ మీద కావనియండి, ఈవెన్ డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది తెలుసా. Very beautiful and perfect combination. A colour sari మీదకైనా set అయిపోద్ది. నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం అండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ are ఎవరైనా ఉంటే నల్లపూసలు లైక్ చేసే వాళ్ళు పక్కా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. Don't miss it.